Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రుణమాఫీపై అయితే శుభవార్త అయితే చెప్పబోతున్నారండి. అయితే రేపైతే దీనికి సంబంధించిన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. అయితే రుణమాఫీ అనేది ఎవరెవరికి చేస్తారు, ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే రైతులకు సంబంధించి రైతుల రుణమాఫీ అనేది చేయబోతున్నారండి. అయితే ఇది 1,00,000 రూపాయల వరకు అయితే చేసే యోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. అయితే మనకు రేపైతే మేనిఫెస్టో అయితే ప్రకటిస్తున్నారు కాబట్టి రైతులను ఉద్దేశించి రైతు రుణమాఫీ అనేది చేస్తే కనుక మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే యోచనలో అయితే ఉన్నట్టుగా మనకైతే అధికార వర్గాల నుండి అప్డేట్ అయితే ఉంది. రైతు రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయలు అయితే రైతు రుణమాఫీకి సంబంధించి చేయబోతున్నారండి. అయితే రైతు రుణమాఫీ అనేది మనకేంటంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ అయితే ప్రకటించే యోచనలు అయితే ఉన్నట్టుగా అధికార వర్గాల నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు రైతు రుణమాఫీ చేస్తే కనుక రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి సో అంటే వీళ్ళు ఎప్పటి నుండి రుణమాఫీ తీసుకున్నారు, అయితే రుణమాఫీ అనేది సకాలంలో చెప్పిన డేట్కి చెల్లించారా లేదా అని చెప్పేసి సో వీళ్ళకి సంబంధించి క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకు మాత్రమే రుణమాఫీ అయితే చేస్తారు, మిగిలిన వాళ్ళకైతే చేయరండి. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి మనకి ఏంటంటే రేపు మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారు కాబట్టి ఆ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీకి సంబంధించి ఏమైనా అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి రావాలంటే కనుక అంటే ఓట్లు అనేది కూడా అంటే ఓట్లు అనేది కలెక్ట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ రైతు రుణమాఫీ కానివచ్చు, మహిళలకు సంబంధించి కానివచ్చు, ఇలా పథకాలు అమలు చేస్తేనే మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పేసి కూడా వైసీపీ ప్రభుత్వం అయితే చర్చలు అయితే నడుపుతున్నారు. అయితే దీనికి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి రేపు ఏదో ఒక అప్డేట్ అనేది వస్తుందండి. తప్పనిసరిగా నేను వీడియో అనేది విత్ ప్రూఫ్తో మీకు చేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా ఇతరులకు కూడా షేర్ చేసి తెలియజేయండి. Thanks for watching this video. All the best.